ఏ జమాన్ రెడ్డి, అసలు నీకు బుద్ధుందా గొర్రె నా బిడ్డ? గడికో మాట మారుస్తున్నావు. రెండు వేల పద్నాలుగులో అస్సంబ సాక్షిగా అమరావతి రాజధానికే నా మద్దతు అన్నావు. అక్కడే ఇల్లు కట్టుకుంటున్నా, అక్కడే ఉంటాను బిల్డప్ ఇచ్చావు. తీరా రెండు వేల పంతొమ్మిదిలో అధికారం రాగానే మడమ తిప్పి నాలిక మడతేసి మూడు రాజధానులంటూ మూడు ముక్కలాట మొదలుపెట్టావు. ఇప్పుడు మళ్ళీ ఏంటి డ్రామాలు?
చూడవయ్యా పాలు హలర్, అది అప్పుడు, ఇప్పుడు పరిస్థితి వేరు. అసలు అమరావతి అనేది ఒక సోకాల్డ్ క్యాపిటల్. నదీ గర్భంలో రాజధాని కడుతుంటే సుప్రీంకోర్టుకు చెప్పొద్దా? అక్కడ రోడ్లు లేవు, కరెంట్ లేదు.
షటప్! ఆపు నీ సోది. షటప్! ఆపు నీ సోది. ఇప్పుడు పార్లమెంట్లో రాజధానికి చట్టబద్ధత కల్పిస్తూ బిల్లు పెడుతుంటే మళ్లీ విషం చిమ్ముతున్నావా? అందుక్కదు నిన్ను తుగ్లక్ అనేది జమానా.
పిచ్చి గురించి, సైకోతనం గురించి నువ్వు నేనే మాట్లాడుకోవాలి. నేనేమంటానంటే, సీఎం ఎక్కడ కూర్చుంటే అదే రాజధాని అనేది నా సిద్ధాంతం.
సిద్ధాంతమా వల్లకాడా? మొన్న మధ్య సజ్జలేమో అమరావతికి అభ్యంతరం లేదంటాడు. ఇప్పుడేమో నువ్వేమో నదీ గర్భం, నేను కూర్చున్న కమోడే రాజధాని అంటూ కాకమ్మ కబుర్లు చెబుతున్నావు. నేను నూట యాభై ఐదు దేశాలు తిరిగాను, వందల మంది ప్రెసిడెంట్లను చూశాను. కానీ నీలాంటి సైకోగాడిని నేను ఎక్కడా చూడలేదు. అమరావతి రైతుల ఉసురు తగులుతుంది నీకు.
నేను ఇలాంటివన్నీ నమ్మను. అది అమరావతి సోకాల్డ్ రాజధాని అంతే, చట్ట ప్రకారం కరెక్ట్ కాదు.
ఏ చట్టం? నీ సొంత చట్టమా? నీ తప్పుడు ప్రచారాలతో సుప్రీంకోర్టును కూడా తప్పుదారి పట్టాలని చూస్తున్నావా? సిగ్గుండాలి కదా. పుట్టగతులుండవు జమాన్ బిడ్డా, జనం నిన్ను మట్టిగడ్డలో కలిపేస్తారు, జాగ్రత్త.